మరి అప్పుడు ఏ సొమ్ములు దోచుకున్నట్టు, ఎవరి డబ్బులు తిన్నట్టు, ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఎక్కడికి పక్కకు పోయినట్టు?
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఏమన్నారు, ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని దోచుకున్నారు అన్నటువంటి ఇక్కడ పెట్టినటువంటి కేసు. ప్రభుత్వ ఆదాయం పెరిగితే దోపిడీ ఎక్కడి నుంచి జరుగుతుంది? రెండవది, లిక్కర్ షాపుల దగ్గర నుంచి అదేంటది డిజిటల్ పేమెంట్స్ కాకుండా క్యాష్ తీసుకున్నారు కాబట్టి అక్కడ ప్రభుత్వానికి ఆ క్యాష్ తీసుకున్నప్పుడు ఆ క్యాష్ అకౌంట్లో డిపాజిట్ చేశారు. షాప్ టు షాప్ కలెక్షన్ ఉండదుగా అక్కడ బేసిక్గా. ఎందుకని?
అవును.
ప్రభుత్వం చేతిలో ఉంది అక్కడ, ఎన్ని సరుకులు పైనుంచి వచ్చినాయి అనేది లెక్క ఉంది అక్కడ. ఇక్కడ అందులో దొరుకుంటే ఎప్పుడు అసలు మామూలుగా వెళ్ళిపోయేది కాదు వ్యవహారం. ఇప్పుడు ప్రభుత్వం ఎక్సైజ్ శాఖకి మందులు ఇస్త మందు ఇస్తుంది, ఆ మందు షాప్కి వేశారు, దాని మీద ఆ సీలేసి మరి వేస్తారనమాట.
హ్మ్. అవును. హ్మ్.
అది అమ్మిన తర్వాత ఆటోమేటిక్గా ఏ రోజుకు ఆ రోజు లెక్క తీసుకెళ్ళాడు, బ్యాంకులో అకౌంట్లో వేసేసారు. అలా కాకుండా ఒక కోటి రూపాయల సరుకుని షాపుకి వేస్తే ముప్పై లక్షల రూపాయలే ప్రభుత్వానికి జమ చేశారు, డెబ్బై లక్షల రూపాయలు వీళ్ళు తినేశారు. ఇట్లాగ మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి షాపులన్నీ కలిపి ఒక మూడు వేల షాపులు కలిపి మూడేళ్ళు ఇన్ని కోట్ల రూపాయలు చొప్పున తినేశారు అనేటటువంటిది అయితే అది కుంభకోణం అవుతుంది. కానీ ఇక్కడ షాపుల దగ్గర నుంచి డబ్బులన్నీ జమ అయినాయి కాబట్టి అట్టించి కేసు పెట్టడానికి వీల్లేదు. ఇక నెక్స్ట్ స్టెప్ ఏం చెప్పారు ఇక్కడ, మద్యం తయారీదారుల నుంచి తీసుకున్నారు అన్నటువంటి. ఇక్కడే అసలు అతిపెద్దదైనటువంటి వీళ్ళు వేసిన రాంగ్ స్టెప్. ఎందుకంటే